హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, చాలా హ్యాపీగా కూడా ఉన్నానండి. ఈ వీడియో మా పిన్ని వాళ్ళు సెండ్ చేశారండి. ఈ బ్రహ్మకమలం ఫ్లవర్స్ అయితే నైట్ విడేయండి. చూడండి, అసలు 8 ఫ్లవర్స్ ఒకేసారి వన్ ఇయర్కి ఒక్కసారి ఇవి వస్తాయంట కదా. కానీ చూడండి, 8 ఫ్లవర్స్ ఒకేసారి అని వాళ్ళు ఇట్లా వీడియో తీసి నాకు సెండ్ చేశారు. ఇది నైట్ 11:30 ఆర్ 12కి అప్పుడు విడయి పువ్వులు. ఇక మార్నింగ్ అయితే మా పిన్ని టెంపుల్కి పంపించారు. అంటే ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్కటి అన్నట్టు అట్లా పంపించారు. ఒక్కటేసారి 8 చూడండి అసలు ఎంత బాగున్నాయో. అసలు చూస్తుంటేనే నాకు అసలు చాలా సంతోషంగా ఉంది. మా పిన్ని ఆనందం అయితే అసలే తట్టుకోలేము. తను చాలా ఆనందంగా ఉంది. నాకు అప్పుడే కాల్ చేసింది, నైట్ వీడియో కాల్ చేస్తానమ్మా చూడండి నువ్వు చూడు అని. ఇక చూడండి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. ఈ ఫ్లవర్స్ అంటే దేవుడికి చాలా ఇష్టం అంట, నాకైతే తెలీదు, మీకు.